హాయ్ ఫ్రెండ్స్, వడ్ల రాసి కాడికి అయితే వచ్చినాం చూడండి ఫ్రెండ్స్. పట్ట అయితే కప్పినాం, నైట్ పట్టాలు తీయాలా, రాళ్ళు అయితే తీస్తున్నాం. అలా కాట వేయడానికి అయితే వస్తున్నారు. చుట్టూ రాళ్ళు తీసి పట్ట అయితే తీస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఆ రాళ్ళు మధ్య నేను చెప్తాను. పట్ట తీసి గట్టి పట్టుకో మావయ్య. మరి పట్టాలు కప్పటం, పట్టాలు తీయటం ఎంత పని ఫ్రెండ్స్. ఆగు, రాళ్ళు కుచ్చకపోతే పట్ట పగిలిపోయింది. చాలే. నిన్నైతే రాత్రి అయితే ఇక్కడ తేలు చంపినాం ఫ్రెండ్స్. చీకటి పడింది. మేము వడ్లన్నీ దగ్గరకు వేసే కల్లా. నేను వీడియో తీద్దామన్నా కూడా కుదరలేదు నాకు ఆ భయానికి. ఎందుకంటే టైం చీకటి పడుతుంది, ఫస్ట్ ఒడ్డు దగ్గరికి వేసుకోవాలని, కానీ ఫోన్ కూడా తీయలే. మా పనులు మేమే ఉన్నాం అన్నమాట. తేళ్ళు, జర్రులు, పాములు ఇవన్నీ ఉన్నాయి. ఈ మట్టి అంట తాటి మన్ను అంట. ఈ తాటి మన్నులు ఎక్కువ తేళ్ళు ఎక్కువ వస్తాయంట ఫ్రెండ్స్. ఎంత చేస్తుంది నైట్ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అక్కడికి చూడపోయినట్టు తొక్కేవాళ్ళం తేలిని. మా ఆయన తొక్కేవాడు ఫ్రెండ్స్. నేను చూడబట్టి మా ఆయన ఆగిండు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు సాంబసర పట్టాలన్నీ తీస్తున్నాం. అలా కాటా వేసే వాళ్ళు వస్తారన్నారు, వాళ్ళ కోసం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఏ టైం అయిద్దో తెలియదు. మీరేం చేస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే మర్చిపోకండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.